అన్నీ నేనే పెట్టినా. నేను ఎప్పుడైనా
అయితే డోర్ ఇది ఇరగొట్టింది.
మా ఇంటికాడ
పెట్టినామని తీసినట్టుగానే ఉందంటే
ఇది అన్నీ చేసి
ఇవన్నీ ఏమైనా చదివినట్టు అప్పుడు మీరు వచ్చే వరకు
ఆ బస్తా కానీ ఇప్పుడు ఈ టిఫిన్లు కానీ అన్ని చూడు, చిన్నగా అన్ని చూసుకోవాలి.
అన్నీ చూసింది.
ఇప్పుడు మనం కాదు ఇక చూడాలి.
కావాల్సిన బుద్ధి ఉందా లేదా అని రంగమ్మని నాలుగైదు చూస్తే ఇక ఈడంగ బాడ పెట్టింది, ఈడంగ రావ.
మళ్ళీ ఈ వారం రోజుల కింద నేను నా పెద్ద బిడ్డ దగ్గరికి పోయి ఇది ఇగో ఈ సర్వ కింద ఈ సర్వ కింద అయితే నేను
పింఛన్ పైసలు అవి?
ఒకటి ఆ, ఇగో ఐదు వందలు ఇచ్చిన ఈ పింఛన్ పైసలు రెండు వేలు.
పింఛన్ పైసలు అవి? రెండు వేల ఐదు వందలు.
ఒక్క దగ్గర ముందే కట్టి ఇంత ముందే కట్టి దీ- అది పెట్టి ఆ సర్వ కింద పెట్టింది. నేను రాత్రి పైసలు అడిగిన పైసలు
సర్వ కింద పెట్టినప్పుడు అది
చూసిన మరి ఈ- ఈ గాజుల మూట అవన్నీ చూసింది.
చూసిందా?
ఆ, చూసింది. అలాంటిది కానీ
అందు గురించి అంటున్నా, డైరెక్ట్ ఆడికే పోయి అదే తీసిందంటే చూసినోడే ఉంటాడు, కొత్తోడు అయితే రాడని నా ఉద్దేశం.
చూసినోడు
అర్థమైందా?
కొత్త డైరెక్ట్ పెట్టకాడిపోతాడు.
నా బిడ్డ వచ్చింది, ఇక ఆమె ఇంట్లోకి రానే లేదు. సావుకాడ ఉన్నాం. నేను నాకు బాత్రూమ్ ఏమో వస్తే ఇంటికి వచ్చిన, వచ్చే వరకు పిల్లలు ఐస్ క్రీమ్ చెప్తారు. అమ్మ వచ్చిన అమ్మ వచ్చిన అంటే వచ్చింది, ఐస్ క్రీమ్ ఇప్పించిపోయింది ఇప్పుడే తాత అన్న.
ఇంటికి వచ్చేటప్పుడు
ఇంట్లో
తాళం వేసిందా తీసిందా? తాళం వేసే ఉంది అప్పుడు, తాళం తీయలే ఆయన.
పదిహేను రోజులు అవుతుంది. అయితే ఎనిమిది రోజుల కింద చూసుకుంది, ఆయిల్ ఉన్నాయి. అయితే ఆయిల్ ఎందుకున్నాయి అంటే ఇగో ఈ నేను ఈ పైసలు మీదకెళ్ళి మూట పెట్టింది, అవి పెట్టిందట. నేను రాత్రి నేను పైసలే పైసలు చేయలే, ఒక్క పైసలు లేదు, పైసలు ఇక్కడ అని అడిగిన. లేకుంటే ఎప్పుడు చూస్తున్నావు ఏం కథ. ఇక ఆ పైసలు చూసే వరకు అయ్యో ఇవి లేవు ఏడబెట్టినవు అని అంటుంది నన్ను. ఏడబెట్టినావు వరకు అలా సాలని కడాలు, ఇరవై తులాల పట్టగొలుసులు, మూడు తులాల చెక్కుడు గొలుసు, ఒక తులం రింగులు, ఏ అద్దులం అద్దులం తులం రింగులు, ఒక అద్దులం మాంటీలు, ఈ రెండు తులాలన్నర నాను.
కాబట్టి చూసి
ఏమో ఏంది ఈ పైసలు ఇయ్యే ఉన్నాయి.
అవి ఒక దగ్గర పెడితే.
ఎప్పుడు తీసుకుపోయింది తెలియదు మనకు. రాత్రి నేను ఆ పైసలు అడిగేపట్టే అది బయట.
అయ్యో.